రెండు వేల ఒకటిలో నేను మొదటిసారి అమెరికా వెళ్ళినప్పుడు అక్కడ ఈ కూచిభట్ల ఆనంద్ గారు అంటారు కదా సిలికానంద ఆ సంస్థ అప్పుడు మొదలైంది అది సిలికానంద అనే సంస్థని నా చేతులతో దీపం పెట్టి మొదలు పెట్టాను నాకు అది గొప్ప అదృష్టం అని చెప్ప వాళ్ళు ఎప్పటికే అంటారు పాపం మీ చేతితో దీపం పెట్టారు అతనికి తానా సభల్లో నా అవధానం చూసినప్పుడు అతనికి ఏమనిపించిందంటే నేను చేసిన త్రిగుణిత అవధానం చేశాను రెండు వేల ఒకటిలో అంటే మూడు ఇరవై ఇరవై నాలుగు ఇరవై నాలుగు మంత్ చేస్తే ఆయనకి అవధానం చాలా బాగుంది బాగా చేస్తున్నారు కానీ ఇంకా ఏర్పాట్లు బాగుండాలి ఇంకా గంభీరంగా వైభవంగా ఉండాలి మామూలుగా ఉంది ఇది అని అనిపించి ఆయన వెంటనే అయిపోగానే నన్ను వచ్చి సంప్రదించి అమెరికాలో మీరు ఆగస్టు నాలుగో తేదీని రెండు వేల ఒకటి ఆగస్టు నాలుగు ఇది జూలై నాలుగు జరిగింది ఒక నెల రోజులు మాకు సమయం ఇస్తే మేము అక్కడ కాలిఫోర్నియాలో ఏర్పాటు చేస్తాం అవధానం అంటే ఏమిటో చూపించాలని నాకు ఉంది దానికి తగిన ఏర్పాట్లు నేను చేస్తాను అని చెప్పి ఆయన అంటే చేసుకోండి అక్కడ నిజంగానే అతను మా కుర్చీలు పెట్టి వాటి మీద నిషేధాక్షరి సమస్య రాసి అదో పెద్ద రాజ్యసభలో తీర్చిదిద్ది చేశాడు అతనిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే క్రమశిక్షణ అసలు అతని క్రమశిక్షణకి నేను కొంచెం ఇబ్బంది పడేవాడు అంటే రాపోతే పాపం ఇబ్బంది పడతాడు అలా చూస్తున్న పాప నాకు అది చిన్న చూపుగా అనిపించింది కొంచెం తయారైపుచ్చిన వాడిని అంత పద్ధతిగా ఆయన అలాగే ఉంటాడు మీరు చెప్పులు వేసుకురావద్దు అంటే ఆ చెప్పులు ఆయన పట్టుకునేవాడు ఎవరికి ఇచ్చేవాడు ఆయన పట్టుకున్నాడు వేసుకుంటే ఒప్పుకునేవాడు అంత పద్ధతిగా ఉంటాడు ఆ నిర్వహణ ముగింపు కూడా అలాగే ఉండేది అంత అయిపోవాలంటే సమయానికి సిస్టమేటిక్గా అంత అది నాకు నచ్చింది అక్కడ ఏమైందంటే అక్కడ అవధానం మామూలుగా చేసేసాక తర్వాత కొంతమంది పృక్షకులు రాకపోవడం ఇంకో చోట ఎక్కడో అడిగారు అక్కడే కొంతమంది రాకపోవడం దాంతో వీళ్ళకి ఏమొచ్చిందంటే ఎక్కడైనా చేయించండి వేరే వాళ్ళు ఎక్కడ కూడా ఉంటారు కంప్యూటర్లతో మీరు చేయిస్తారు నాకు అది ఏమిటో తెలియదు మొత్తం మీద చేయండి దానికి ఏమిటి ఓసారి చేస్తే అలవాటు అవుతుంది చేస్తే మన చోట కూర్చోబెట్టి ఎనిమిది మందిని ఎనిమిది చోట్ల పెట్టారు ఆ దేశంలో కొందరున్నారు మన ఇండియాలో కొందరున్నారు కంప్యూటర్ల ద్వారా కంప్యూటర్ల ద్వారా అడుగుతారని చెప్పారు ల్యాప్టాప్ మీద ఏదో మన మన ఈ కర్ణాటక జరిగాయి కదా ల్యాప్టాప్ మీద ప్రింట్ అయ్యే అక్షరాలు నేను చెబుతూ ఉంటే వాళ్ళు ఏదో మాట్లాడేవా ఆ రకంగా ఆ టెక్నాలజీ ఉపయోగించి చేశాం చివరి ధారణ మాత్రం ఉండాలని చెప్పాను నేను మీరు ఇది ఏదో చేసి మాన అబ్బాయి అది ఉంటుందని అది కూడా చేశాం అలాగ చేయడంతో ఆ ధైర్యం కూడా వచ్చింది మనం యంత్రాల సహాయంతో కూడా చేయొచ్చు సహాయం అంటే ఉన్నా కూడా దాని మీద మనకి చేసే సాయం మనమే దానికి సాయం చేయాలి అని చేయించాలి తర్వాత మీరు అవధానం చేస్తుంటే మీ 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 కూడా కూడా ఏ విధంగా చేస్తుంది అని మీరు జరిగింది నిమ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెంటల్ హెల్త్ అండ్ న్యూరో సైన్సెస్ అని ఉంది టి రామకృష్ణ గారు మంచి తత్వవేత్త అరవింద సిద్ధాంతాల మీద చాలా కృషి చేశారు సావిత్రి అని తెలుగులో రాశారు ఆయనకి ఆసక్తి కలిగి ఆయన మేధా పరీక్ష అవధానం అని పెట్టాను దానికి నేనే పేరు వాళ్ళు ఏదో అంటారు పెట్టుకున్న మేధా పరీక్ష ఏదో పేరు ఉండాలి మేధా పరీక్ష అవధానం అందరూ రుచికులు ఉంటారు అవధాని ఉంటాడు ప్రేక్షకులు ఉంటారు ప్రయోగశాలలో కూర్చోబెట్టి మొత్తం ఒంటి నిండా వైర్లు పెట్టేశారు ఇంకా ఒక పది రోగాలు వచ్చిన వాడు కూడా ఆయన టెస్ట్ చేయరు మొత్తం ఒంటి నిండా ఇక్కడ కదిలితే షాక్ కొడుతుందేమో అన్నట్టుగా ఉండేది ఇక్కడోటి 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 మనం చూడండి మాస్టర్ చెకప్ చేసినప్పుడు ఒంటి నిండా జిగురుగా పెట్టేస్తుంటారు ఈసీజీ ఈసీ అలా పెట్టేశారు మొత్తం పెట్టేసి ఇలా కూర్చోబెట్టారు ఈ పాక్షకులు ఎలా ఉన్నారు వాళ్ళు ప్రశ్నలు అడుగుతుంటే ఈ మనిషికి అదనకుండా ఇలా జవాబు చెప్పాలి చెబుతుంటే ఎప్పుడెప్పుడు మెదడు ఎలా స్పందిస్తుంది అనే దాని మీద చేశారు ఫైనల్గా ఏం తేల్చారు వాళ్ళు అది అది మాత్రం సరదాగా నవ్వుకునే విషయం నాకు పది పేజీలు రిపోర్ట్ ఇచ్చారు దాని సారాంశం ఏంటంటే సంథింగ్ ఈజ్ దేర్ వీ కెనాట్ వాళ్ళు కనిపెట్టలేకపోయారు అంతే కదా అంటే అందలేదు అది వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు బాగానే చేశారు అది ఏమిటో మాకు అందడం లేదండి కానీ విచిత్రాలు జరుగుతున్నాయి అన్నారు అదే కదా లామ్మవారు అంటే అది ప్రతిభ అది అందేది కాదు అది అంటే మనిషి యొక్క మేధ మనిషి యొక్క శక్తి కంప్యూటర్కి అందదని దాని అర్థమే కదా అందదనే అర్థమే అది ఇప్పుడు మీరు కృత్రిమ మేధ వచ్చినా ఎన్ని వచ్చినా కూడా మెదడు సాధించే విజయాలు మనస్సు సాధించే విజయాలు అపచయాలు కూడా విజయాలే ఎందుకంటే ఈ మనస్సే కదండి దౌర్భాగ్యం జీవితం అంతా నాశనం చేస్తుంది అనవసరపు ఆలోచనలు అనవసరపు కక్షలు రాగట వేషాలు మనస్సు వల్లన అవును మరి నిజంగా యంత్రం అయిపోతే బాగుండి ఇవేం లేకుండా ఉండనిపిస్తుంది మనకి మనిషి బాగుపడడానికి మనసే రక్ష నరప్రపంచుద్ధిని ఇంకింపగను సాగర కోశలో రాసింది మనసే రక్ష నరప్రపంచుద్ధి ముంచగని మనసును గట్టగలేకనే పరుల కొంపలు ముంచుటాలు మునుగుట వాడు కొంప ముంచేది మనం మునిగేది మనసు గురించే కదండి అంటే మనసు అనగానే ఏదో గొప్పది అనక్కల దాని చెట కూడా ఉంది అంటే ఈ మనసుని ఎంత చేసినా దాని మీరు అభ్యాసం మనిషి లోపల లోపల చేసే అభ్యాసాన్ని యంత్రాల మీద చేయలేడనేదే ఇప్పటికే నా అభిప్రాయం వేగంగా చేయొచ్చు ఎంత కానీ మనస్సు కంటే వేగంగా చేయలేదు దాని పేరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ అంతే ఒరిజినల్ ఒరిజినల్ ఒరిజినల్గా ఒక క్షణం ఇలా కళ్ళు మూసుకుంటే మనం అమెరికాలో ఉంటాం ఊహిస్తున్నాం కదా ఊహే కదా ఒక నిజం కూడా లేదు మనం గత పునాది మీద ఆధారపడే ఊహిస్తున్నాము అది నిజం కూడా కావచ్చు చిత్ర అవి పెద్ద విషయం కాదు అది వాళ్ళు చేశారు కానీ వాళ్ళు చివరికి ఏంటంటే మొత్తం రిపోర్ట్ చాలా వివరంగా ఇచ్చారు ఎప్పుడెప్పుడు ఏం జరిగింది అనేది కెమికల్ గా కూడా అందులో బయలాజికల్ గా అని రాశారు చివరికి ఏంటంటే ఒక అద్భుతం జరుగుతోంది అవధాని బుర్రలు అన్నారు అద్భుతమే అమ్మవారు అన్నావు ప్రతిభ అన్నారు ప్రతిభ అన్నారు అన్నారు తర్వాత మీకు అవధానంలో ఎప్పుడు ఇంత ఇన్ని ఈ ముప్పై ఏళ్ళ దాదాపు ముప్పై ఏళ్ళ ఐదు కదా రెండు వేల ఇరవై రెండుకి పోయిన సంవత్సరానికి ఎప్పుడు మీకు ఛాలెంజ్ ఎప్పుడు ఎదుర్కోలేదు మీరు సవాళ్ళుగా ఎదుర్కొనే సందర్భం అవి చాలా ఉన్నాయి ఎదుర్కోకపోవడం అంటే చాలా ఉండి అది ఎలాగో అని అమ్మవారితో మొరపెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి చేస్తూనే ఓ పక్క చాలా గట్టి సమస్యలు ఇస్తారు మీకు తెలియదే ఉంది అవి మనం పైగా నాకు చమత్కారం అనే ఒక పేరు పొట్టించిన తర్వాత నేను దాన్ని చమత్కారంగానే పూర్తి చేయాలి నేను పాండిత్యపరంగా చేసినా కూడా అంత ఇది రాదు చమత్కారంగా ఎక్స్పెక్ట్ అంతే దాన్ని తాడు దించేసి చాలా ఉంటాయి మీకు రంగంపేటలో తూర్పుగోదావరి జిల్లా రంగంపేటలో చేస్తుంటే తుళిపాళ్ళ మహాదేవం గారు రాజమండ్రిలో ఉంటారు కదా ఆయన యస్తాక్షరి ఇచ్చారు ఒక నాలుగు అక్షరాలు ఇచ్చి వాటిని మధ్యలో పెట్టమంటారు ఆయన చిత్రం ఏంటంటే నేను మిమ్మల్ని బాధ పెట్టను నరసింహరావు గారు ఒక అక్షరమే ఇస్తాను ఏమిటి ఇలా అంటున్నాడు అనుకున్నాను ఎందుకంటే ఆయన ఏదో వాలికి మారుతూ జనించేలాంటి రకరకాల సమస్యలని ఇచ్చినవాడు ఆయన ఏమన్నా అంటే మొదటి అక్షరం దోహో మిగిలిన బద్యం మీ ఇష్టం అని కొంప ముంచేసే వ్యవహారం అది అదే మొదటి అక్షరం దోహో దో రాసి విసర్గం మిగిలిన బద్యం అన్నాడు దోహ మీ ఇష్టం అన్నాడు అంటే చూసేవాళ్ళకి ఒక అక్షరమే ఇచ్చాడు తేలిగ్గా వదిలేశాడే అనిపిస్తుంది కానీ వాస్తవం పన్నెండు అక్షరాలు ఇచ్చాడు ఆయన ఆ అక్షర అది పాండిత్యం అంటే అంటే పుచ్చకుడు ఉంటే అవధానం చేయడం కష్టం అది ఎదుర్కొన్నారు మీరు ఎదుర్కొన్నాను రంగంపేటలో దోహ అంటే అర్థం ఏంటి బాహువులు దోర్వీర్యం అంటాం కదా బాగానే ఉంది తర్వాత విసర్గలు ఉండడం వల్ల ఏమైందంటే విసర్గలు అలాగే ఉండాలి అది అవును నాలుగు పాదాల్లోనే విసర్గలు రావాలి అంటే నాలుగు అక్షరాలు పెట్టేసినట్టే ప్లస్ నాలుగు పాదాల్లో విసర్గలు వస్తే తర్వాత కాకా పాపాలే వస్తాయి ఈ సంధి కాఖా వస్తే వస్తాయి విసర్గాలు అలాగే ఉండాలి అంటే కాఖా పాపాలు ఉండాలి లేకపోతే ఇంకోటి ఉంటే కుదరదు దాకా ఇంకో సకారం ఉందనుకోండి దోసారము సంధి అయిపోతుంది విసర్గలు ఉండవు విసర్గలు ఉండాలి అంటే కాఖా పాపయే ఉండాలి అంటే ఆ నాలుగు కూడా పెట్టేసినట్టే నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ దోహి ఇచ్చాడు అంటే రెండో పాదం మొదటి పాదం ఎతి అది శారద్వలం పదమూడు అక్షరాలు దీనికి సమానమైందే ఉండాలి రెండోది కూడా విసర్గలతో ఉండాలి దానికి సమానమైంది ఉండాలి అంటే మూడు నాలుగు పన్నెండు అక్షరాలు పెట్టాడు జస్ అక్షరం పెట్టేది నాలుగు అక్షరాలే అయ్యి బాబు మీరు చాలా కొట్టించారండి మరి ఆ బాబుని మీరు తట్టుకుంటారు కాబట్టి మీద నమ్మకం నమ్మకం ఆయన ఇప్పుడు కాశా కాశీభొట్ల వారు మణిగారు దీక్షితుడు గారు మహానుభావుడు స్వర్గస్థులు అయ్యారు ఇంకొక ఆయన విశ్వనాథం సచనారాయణమూర్తి గారిని టెలిఫోన్స్లో పనిచేసి వీళ్ళు నలుగురు నన్ను చతుర్వేదాల్లో కాపాడారు పరీక్ష కట్టుకెళ్ళ పెట్టేవా పెట్టడం వల్లే చేయలేము కాకినాడలో తట్టుకుంటే ప్రపంచంలో ఎక్కడైనా తట్టుకోవచ్చు నేను ఎప్పటికంటాను అంటే పండితులు ఎక్కువ పండితులు ఎక్కువ ఉండడం ఒకటి గట్టిగా నిలబెడతారు ఉండడం ఎక్కువ రాజమండ్రిలోనూ ఉన్నారు కానీ గట్టిగా నిలబెడతారు ఇక ఆ నిలబెట్టడంలో ప్రేమ ఉంటుంది పండితులు పెట్టాలండి కాదు కొన్ని చోట్ల నిలబెట్టడంలో వీడు ఓడిపోతే బాగుండే ఉద్దేశంతో ఉంటారు కొంతమంది అందరూ అన్నంగా ఉంటారు కొంతమంది కాకినాడలో పండితులకు ఆ బుద్ధి లేదు వాళ్ళు ప్రేమ అదే అదే ఎవరికి ఇస్తాం గరికిపాటికి ఇవ్వపోతే చేస్తాడు అని అనుకునేవారు చేసిన తర్వాత అందుకే ఇచ్చామయ్యా ఏమనుకో కానీ ఇంటికి పిలిచి భోజనం పెట్టేవారు నిజంగా అది తల్లిదండ్రులు ప్రేమ చూపించేవాళ్ళు అంటే మీలోని పాండిత్యా ఇప్పుడు ఇది ఉంది దోహం అనేది ఉంది అది ఏమి ఇచ్చాడు విషయం ఏమిచ్చాడైనా అవధానం చేయడం ఎంత కష్టమో చెప్పమన్నాడు ఇదే పెద్ద కష్టం అసలు ముందు పని కష్టం కదా దోహకార్యం ఇది కాదు గైలి వాస్తుష్పద్యముల్ కావాలెను తారావలసిందే ఖచ్చితంగా దౌకర్యం ఇది కాదు గెలుచుటకు వాస్తుష్పద్యముల్ కావలెన్ గీ కేళిన్ గెలువండ నిల్చుటకు ఫిక్సింగుల్ ధరంజెల్లుని గీ కేళిన్ గెలిపించి నిల్చుటకు ఫిక్సింగుల్ ధరం మ్యాచ్ ఫిక్సింగ్ క్రికెట్లో జరిగిన రోజులు అప్పుడు అది మీకు ఉపయోగపడింది అది అది ఉపయోగపడింది ఫిక్స్ అలా ఫిక్సింగ్ చేసి గెలవలేమని ఈ కేళిం గెలిపించి నిల్చుటకు ఫిక్సింగుల్ ధరంజన్లునే పూ కాంతారము వెన్నెలల్ గురియగా పూ కాంతారము వెన్నెలల్ గురియ గుర్గురియగా పూర్ణంబుగాద సురాపక్కంజంబులు పద్య సంతతులు సురాపక్కంజంబులు పద్య సంతతులు సంపాదింతుమా డబ్బుతో అద్భుతం అది ఆ నాలుగు చోట్ల విసర్కలు రావాలి నాలుగు చోట్ల కాకా పాపాలే రావాలి వేరేది రాకూడదు దాన్ని బట్టి ఎతి స్థానం కుదరాలి చెప్పిన విషయం సరిపోవాలి దో కార్యం మీద కాదు ఏం కుస్తి పడ్డమా కాదు వాస్తుపత్యములు కావాలి వాస్తుపతి అంటే బృహస్పతి బృహస్పతి అంత తెలుగు ఉంటే అవధానం చే ముందు వాస్తుపతి గీష్పతిగురు దిశ నాగురు తోచద్దు అమర కోసం చదవకపోతే రాదు ఇది నేను నాలుగు అవధానాలు చూస్తే అవధానాలు చేద్దామంటే కుదరదండి ఆ పర్యాయ పదాలు ఇవాళ కొత్తగా మొదలెట్టే వాళ్ళు పాపం నేర్చుకోవాల్సింది ఏంటంటే బాగా చదవాలి అమర చదవాలి చదవాలి సంగ్రహం చదవాలి రోజు పారాయణ చేయాలి ఆ రోజుల్లో నాకు ఇప్పుడు ఇంకా చదవ మర్చిపోయాను కానీ పదిహేను వందల శ్లోకాలు అమరకోశం నోటి నోటు మీద ఉండేది అలా అభ్యాసం చేశాను ఓవరాల్గా మీకు ఆ పద్యం ద్వారా మీలోని పాండిత్యాన్ని అలాగే మీలోని చందస్ యొక్క పరిజ్ఞానాన్ని తర్వాత సమయస్ఫూర్తిని అప్పటికప్పుడు వేగంగా చెప్పే ఆశు ప్రజ్ఞని వీటన్నిటి వీటన్నిటికీ కూడా అది ఒక గొప్ప ఉదాహరణగా చెప్పొచ్చు చెప్పచ్చు ఆ పద్యాన్ని అలాగా ప్రాణాలు తోడేసిన పద్యాలు చాలా ఉన్నాయి ఇంచుమించు ప్రతి అవధానంలో ఓటు ఉంటుందండి సమస్య దత్తబోధం నిషిద్ధాచలు ఏదో ఓటు తోడేసే విధంగానే ఉంటుంది దాన్ని తట్టుకోగలిగాం కాబట్టే చేయగలిగా కానీ మీరు అవధానాలు చూసినప్పుడు ఆడియన్స్ ప్రే ప్రేక్షకులకి అవేం కనిపించదు మీ నేను ఎందుకు చేస్తానంటే ఆ మాయ అది విష్ణుమాయ నేనేం చేస్తాను నాకు మళ్ళీ ప్రేక్షకులు కూడా ఆందోళన చెందితే వాళ్ళు పృక్షకులను చేపిస్తారు నా మీద అంత ప్రేమ వాళ్ళ ఈ వీళ్ళందరిని పిలిపించారు అనవసరంగా గురువు గారిని ఇబ్బంది పెడతారు ప్రేమ ముఖ్యంగా మహిళలు వస్తారు వాళ్ళు నన్ను బిడ్డలాగే అదే అప్పుడు ఇంకా చిన్న వయసు కదా ఆయన ఎందుకు చేస్తుంటే వీళ్ళేంటి అంత చూ చిన్న మామూలుగా అడగచ్చు కదా అలా కల తలా అడగచ్చు కదా అని వాళ్ళు అందుకని నేను ఆందోళన చెందకుండా మధ్యలో జోకులు వేసేసేవాడిని అప్రస్తు ప్రసంగం పైగా అప్రస్తు ప్రసంగం చెలోక్తుల వల్ల ఉపయోగం ఏంటంటే వెంటనే మనం కూడా నవ్వుతాం మనస్సు వికసిస్తుంది అప్పుడు ఈ వాస్తుస్పర్శ్యము పూహ్ కాంతారం లాంటి మాటలు తోస్తాయి ఇంత భద్యం చెబుతూ ఉంటే మధ్యలో ఒకటి అడిగారు కాబట్టి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఉంటున్నారు కదా మహిళలకు అప్పట్లో అది పెద్ద ఉద్యమం నడిచింది ఇప్పుడు కూడా నడుస్తుంది కదా మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటున్నారు కదండి కొంపదీశగా మంగళసూత్రాలు వాళ్ళు అండి మనమే మనకే కట్టేస్తారేమో అన్నాడు నేను వెంటనే అన్న అది మంచిదే కదయ్యా ఎప్పుడైనా అవసరమైతే తాకట్టు పెట్టుకున్నందుకు వాళ్ళని అడగక్కలేదు మనమే అమ్మేయచ్చు అన్నది అలా ఇలా మీకు బ్రెయిన్ ఫ్రీ అయ్యి ఇప్పుడు వాళ్ళ మెళ్ళలో ఉంటే మనం అడగడం వాళ్ళు ఇవ్వకపోవడం లాగడం దాని మీద సినిమా తీయడం తాడు దేని చేయడం అనడం ఇవన్నీ గొడవలు అవుతున్నాయి మనకే కట్టేస్తే మంచిదయ్యా ఆ మూడు కాసులు బంగారం మనకే ఉంటుంది కదా అన్న ఈ ఇలాంటి చలోక్తి విషయం అనుకోండి వెంటనే జనం నవ్వుతారు మనము నవ్వుతాం నవ్వినప్పుడు ఎప్పుడు మెదడు వికసిస్తుందండి తర్వాత ఆలోచన అద్భుతంగా గీ అని వచ్చేస్తుందండి ఆ మనస్సు ఎప్పుడు మంచి ఆలోచన రావాలి అంటే వికసించడానికి సిద్ధంగా ఉండాలి సూర్యకిరణాలు పడగానే లాగా మీరు ఒక మాట చెప్పారు కదా మామూలుగా ఈ మనసు అనేది కోతి లాంటిది అనేక రకాలుగా ఆలోచిస్తుంటుంది పరిపరి పరిధారంగా ఉంటుంది వాటిని కంట్రోలు చేసుకో చేసుకోవడం అనేది కొంతమంది చేసుకుంటారు కొంతమంది చేసుకోలేకపోతారు కానీ మీకు ఈ ఈ ధారణ ప్రాక్టీస్ చేయటము ఈ అవధాన సాధనలో మీకు వచ్చే ఆలోచనలు కూడా మీరు కంట్రోల్ చేసుకోవటం అనేది కూడా జరిగినట్టే కదా జరుగుతుంది ఖచ్చితంగా నాకు అవధానాల్లో గొప్ప అనుభవం ఏంటంటే అవధాన వేదిక ఎక్కే ముందు నేను భయంకరమైన నా మనస్సు తట్టుకోలేని దుర్వార్తలు విన్న సందర్భాలు కనీసం ఐదారు ఉన్నాయి ఐదారు అది అలా పెట్టేసి నేను అవధానం చేశాను అలా వదిలేసి మళ్ళీ కిందికి దిగ్గానే ఆ దుఃఖం కమ్మేసేది అది వేరే విషయం కానీ అక్కడ మాత్రం ఆ రెండు గంటల అష్టావధానం కానీ రెండు రోజులు శతావధానం కానీ అది ఆగలేదు అప్పుడు నాకు ఏ నమ్మకం కలిగిందంటే భగవంతుడు మనం ఇందుకోసం పుట్టించాడు లేకపోతే ఇది ఎందుకు ఆగట్లేదు ఇప్పుడు ఎంతో మంది కవులు పండితులు జీవితంలో కొన్ని దెబ్బలు తినే ఆ వృత్తి మానేసిన వాళ్ళు ఉన్నారు నేను కవ కలం ముట్టుకోను నేను కాలేజీకి వెళ్ళను నేను బజ్జాలు పాడను అని ఉన్నారు మనకు అది రాలేదు అదే అదే అది పైగా ఈ కళాకారంగంలో ఉన్నవాళ్ళకి ఎన్నో దుర్వ్యశనాలు పడతాయి భగవంతుడు దేవాలయం మనకు అసలు ఒక్క పొడి వేసుకునే అలవాటు ఇప్పుడు ఇదంతా భగవద్ అనుగ్రహం కాకపోతే అంటే ఈ అవధాన గ్రహించుకోవడం అంటే అవధానం కోసం చేసిన సాధనని మానసికమైన సాధనని మీరు మీ జీవితానికి కూడా అన్వయం చేసుకున్నారు పూర్తిగా అంతే కదా పూర్తిగా ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడం ఇది ఈ ఆలోచన ఇక్కడ పెట్టేసి ఇప్పుడు ఇది కాదండి మీకు దుఃఖం అంటారు మీరు ఓ గొప్ప బిరుదేదో మనకు రావచ్చు ఎవడో ఓ లక్ష రూపాయలు ఇవ్వచ్చు ఆ రోజుల్లో చాలా ఎక్కువ కదా అది అది కూడా నాకు మనసులో ఉండేది కాదు లక్ష్య ఇచ్చాడు కదా అన్న గర్వం అవధాన వేదిక మీద కనపడేది కాదు లక్ష్య ఇవ్వడం ముఖ్యం కాదు ఇంటికి వెళ్ళాక లెక్కెట్టుకోవచ్చు ఇక్కడ భజన చెప్పడం ముఖ్యం ఇది దెబ్బతిందనుకో లక్ష్య పుచ్చుకున్న ఆనందం మనకేకం ఉండదుగా అంటే ఇది ఇప్పుడు ఆ వర్తమానం మీదే దృష్టి పెట్టడం అనేది ఉంది నేను చదివిన ఫిలాసఫీ గ్రంథాల వల్ల నాకు వచ్చి అది మీకు అది అది ఉపయోగపడి ఇప్పుడు అంతే ఇప్పుడు అది అవధానం చేయగలిగా కాబట్టి వర్తమానం మీద దృష్టి పెట్టడం ఈ రెండు గంటలు అష్టావధానం పూర్తి అయ్యే వరకు లేదా ఈ రెండు మూడు రోజులు శతావధానం పూర్తి అయ్యే వరకు మనం వేరేది ఆలోచించద్దు అని స్విచ్ ఆపేస్తే మనస్సును ఆపగలిగే శక్తి భగవంతుడు